గత ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుని హోదాలో మేము కాంగ్రెస్ అధికారంలోకి వస్తే డిసెంబర్ 9 రోజున మీకు 2 లక్షల రుణమాఫీ చేస్తాము, మీరు బ్యాంకులో వెళ్ళి వెళ్ళి రుణాలు తీసుకోమని చెప్పేసి వారు హామీ ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చి ఈనాడు 9 నెలలు గడుస్తున్నా కూడా నిన్న మొన్న ఆగస్టు 15 తారీఖు వరకు 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నా కూడా ఈ రోజు వరకు కూడా 2 లక్షల రుణమాఫీ అయిన వల్ల ఇంతవరకు ఎవరికి కూడా ఖాతాలో డబ్బులు పడలేదు. 1,00,000 రూపాయలు రుణమాఫీ లేదు. ఇప్పటికి మొన్న భారతీయ జనతా పార్టీ రచ్చబండ కార్యక్రమం పెట్టి హాజీపూర్ మండలం పర్తంపల్లి పెడితే అక్కడి రైతులు చెప్తున్నారు, 30,000 నుంచి 60,000 రూపాయలు లోను తీసుకున్న రైతులకు కూడా ఈ రోజు వరకు కూడా వారు రుణమాఫీ కాలేదంటే రుణమాఫీ పైన ఈ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో ఇది తెలియపరుస్తుంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం పాలాభిషేకాలు, ఫ్లెక్సీలతో పాలాభిషేకాలు చేసుకోవడం మానేసి రుణమాఫీ చిత్తశుద్ధి పెట్టాలి. రుణమాఫీకి డబ్బులు లేవు కానీ రుణమాఫీ చేసినామని చెప్పి ప్రభుత్వము ఏదైతే ప్రచారం చేసుకున్నదో ఆ ప్రచారానికి ఈనాటి వరకు ప్రభుత్వము సుమారుగా 300 కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్మును ప్రచారానికి ఖర్చు పెట్టింది. కానీ రుణమాఫీకి మాత్రం పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయలేదు. ఇందులో రుణమాఫీ చేయాలంటే రేషన్ కార్డు అంటున్నారు, రకరకాలుగా నిబంధనలు పెడుతున్నారు. నిబంధనలు కాదు నాయన, నువ్వు ఎన్నికల ముందు ఎలాంటి బేషరతుగా అందరి అర్హులైన వారికి లోన్ తీసుకున్న ప్రతి ఒక్క రైతుకు 2 లక్షల వరకు రుణమాఫీని చేస్తామని హామీ ఇచ్చావో బేషరతుగా అదే రుణమాఫీని అమలు చేయాలి తప్ప ఈ షరతులతో రైతులను మోసం చేసే విధానాన్ని ఎండగడుతున్నది భారతీయ జనతా పార్టీ. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే అర్హులైన వారికి తమ తమ ఖాతాల్లో వెంటనే డబ్బులు వేసి తమ చిత్తశుద్ధి నిరూపించుకోవాలని భారతీయ జనతా పార్టీ జిల్లా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.